నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పర్యటనల లొల్లి అనేటువంటిది మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఒకవైపున రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా మరి సింగపూర్కి అటు ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు, ఆయనతో పాటు మంత్రుల బృందం, అధికారులు కూడా కలిపి అక్కడ పర్యటనకు వెళ్ళారు. మరి గడిచిన మూడు రోజులుగా కూడా ఆ జరుగుతున్నటువంటి పర్యటనలు అక్కడ ఏ రకంగా సమావేశాల్లో పాల్గొంటా ఉన్నారు, ఎలాగ పెట్టుబడులని లేదంటే కనుక పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళని ఆకర్షించేందుకు అక్కడ చర్చలు జరుపుతూ ఉన్నారు అనేటువంటిది చూస్తూ ఉంటే దానిపైన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన అది కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉంది. ఇప్పటికే పోలీసులు కొన్ని సూచనలు చేశారు, కొన్ని ఆంక్షలు కూడా విధించారు. పరిమితి కాన్వాయ్ పరిమితి సంఖ్యతోటే అక్కడ జైలు దగ్గరికి వెళ్ళి ప పర్యటన ముగించుకుని రావాలి అని చెప్పి, కానీ ఆంక్షలు మేము ఖాతరు చేసేది లేదు, మా ఇష్టం వచ్చినటువంటి రీతిలోనే మేము వెళ్తామని చెప్పి వైసీపీ నేతలు కూడా తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితి. దానిపైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. మరి ఈ ఏదైతే గనక ఈ పర్యటన లొల్లి అనేటువంటి అంశాన్ని ఎలా చూడాలి? అసలు సింగపూర్ పర్యటన కావచ్చు, లేదంటే ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలపైన ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు ఎలా చూస్తారు అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈ పర్యటనల లొల్లి ఒకవైపున మీ పర్యటన అంటే ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తరఫున ఏదైతే ఆయన వెళ్ళినటువంటి ఆయన బృందం పర్యటన, సింగపూర్ పర్యటన పైన పెద్ద ఎత్తున విమర్శలు వైసీపీ నుంచి వస్తూ ఉన్నాయి. అలాగే భూ కేటాయింపుల విషయం కావచ్చు, లేదంటే అమరావతికి సంబంధించినటువంటి అంశంలో కావచ్చు, ఉర్సాకి ఏదో మీరు నైంటీ నైన్ పైసాకే భూములు ఇచ్చారని జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రెస్ మీట్లలో కూడా ఆయన చెప్తున్నారు. ఇది లోకేష్ గారు సవాల్ విసిరారు, అది చూసాం. ఇంకోవైపున నెల్లూరు పర్యటన, అదే ఆయన ఆఖరి పర్యటన అంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి వస్తున్నటువంటి విమర్శలు, ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు పర్యటన లొల్లి పర్యటనల లొల్లి అంటున్నారు. ChandrababuNaidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి బృందంతో, ఆ బృందంలో రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఇండస్ట్రీస్ శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అలానే municipal urban development minister Narayana గారు, అధికారులతో పాటు ఒక బృందం led by the honourable chief minister. వీళ్ళు ఎందుకు వెళ్ళారండి సింగపూర్? రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొద్దామని, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఒక బంగారు భవిష్యత్తుని కల్పిద్దామని చెప్పి, ఉపాధి కల్పన తీసుకొద్దామని చెప్పి, ఉద్యోగ కల్పన చేద్దామని చెప్పి వీళ్ళు సింగపూర్ వీధుల్లో అక్కడ ఉన్నటువంటి IT అక్కడ ఉన్నటువంటి కంపెనీ దిగ్గజాలతోటి కలిసి మాట్లాడి, దేశానికి సంబంధించినటువంటి మంత్రులతో కలిసి మాట్లాడి what is in store for you in Andhra Pradesh అనేటువంటిది అంత బ్యూటిఫుల్గా the portraying of the state of Andhra Pradesh చేస్తున్నారు. అది దేనికండి? రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు కోసం. అది C B N brand, that is a brand of C B N. He's known for that. ఇవాళ కాదు, ఆయన ఈసారి నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఉన్న ఉన్న వ్యక్తి ఆయన. ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే ఆయన he has been doing this, he has a proven track record ChandrababuNaidu గారికి కదా.
ఇంకో పర్యటన ఏమండి, పర్యటన లొల్లి అని మీరు అన్నారు కాబట్టి ఇంకో పర్యటన గురించి మన ఇదేం పర్యటన అండి? దొంగల్ని పరామర్శించడానికి వెళ్తున్న పర్యటన ఇది. అలానే వెళ్ళి ఎవరైతే ఆడవాళ్ళని ఇష్టారీతిన నోటికొచ్చినట్టు మాట్లాడారో అలాంటి వ్యక్తుల్ని వెళ్ళి పరామర్శించడానికి చేస్తున్నటువంటి పర్యటనలు, వాటికి వీటికి అసలు ఏమన్నా పొంతనుందా? ఏమన్నా పోలికుందా? ఇది దొంగల పర్యటనలు ఇవి. జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పర్యటనలన్నీ దొంగ పర్యటనలు ఇవి, దొంగల కోసం చేసేటువంటి పర్యటనలు ఇవి. ఇది జగన్మోహన్ రెడ్డి బ్రాండ్. అది ChandrababuNaidu గారు ఏదైతే రాష్ట్రం కోసం చేసేటువంటి పర్యటనలు, దానికి దీనికి ఎక్కడ పోలిక పెడతామండి? ఇక్కడ ఇంకో విషయం, ఇవాళ రోజున మనం గమనిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కంప్లీట్గా రాష్ట్రాన్ని ఒక డిస్ట్రక్టివ్ మోడ్లో పెట్టేశారు వీళ్ళు. చూసాం కదా మనం, ఒక్క కంపెనీ రాష్ట్రానికి కొత్తగా వచ్చింది లేదు, ఇంకా వచ్చినటువంటి కంపెనీలన్నింటినీ వీళ్ళు తరిమేశారు. అంతా ఒక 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 చాలా విధ్వంసకరమైనటువంటి పాలన చేశారు వీళ్ళు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా ChandrababuNaidu గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, లోకేష్ గారు followed by all the other ministers, వీళ్ళందరూ కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ ఒక ఒక సుస్థిరమైనటువంటి పాలన, అలానే ఒక ఒక positive environment in the state ఏదైతే మనం చూపించగలుగుతున్నామో. అండ్ ఆల్సో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మనం నాకు తెలిసి ఇంకే రాష్ట్రంలో ఇన్ని పాలసీలు లేవండి. Swarnandhra vision twenty forty seven policy ఉంది. అలానే మనం తీసుకుంటే industrial development policy, M S M E and entrepreneurship entrepreneurial development policy, అలానే మనం తీసుకుంటే డ్రోన్ పాలసీ, అలానే టూరిజం పాలసీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ ఒక ఇరవై మూడు పాలసీలు తీసుకొచ్చాం మనం. కేవలం రాష్ట్రంలో ఒక ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని చెప్పి ఇంత చేసి గత సంవత్సర కాలం నుంచి దావోస్ వెళ్ళాము, ఇవాళ సింగపూర్ వెళ్దాము, ఇట్లా అంటే everywhere we're trying to pitch in the state and we're trying to show what is Andhra Pradesh and ఇక్కడ ఏ విధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి పెట్టుబడులకి అనేటువంటిది. దాన్ని మేము ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ నిలబెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ఇంత చేస్తుంటే తగుదునమ్మా అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి విధంగా మాట్లాడుతున్నారు. నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. గుడివాడ అమర్నాథ్ అనేటువంటి వ్యక్తి లాస్ట్ టెన్ ఇయర్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి IT శాఖ మంత్రిగా పనిచేసినట్టున్నాడు. మరి మీకేమన్నా తెలిస్తే చెప్పండి, నాకైతే తను ఒక్క IT ఫర్మ్ని కూడా తీసుకొచ్చినటువంటి దాఖలాలు అయితే నాకు తెలియదు. మీకేమన్నా తెలిస్తే చెప్పండి, సబ్జెక్ట్ టు కరెక్షన్ అంటాను నేను. నాకు తెలిసి అక్కడెక్కడో నూడిల్స్ బండ్లు ఓపెన్ చేయడాలు, లేకపోతే కోడిగుడ్ల గురించి మాట్లాడాలు, అంతకు మించి ఇంకేం చేసింది లేదు గుడివాడ అమర్నాథ్. ఒక్కటంటే ఒక్క ఇన్వెస్ట్మెంట్ రాష్ట్రంలోకి తీసుకొచ్చినటువంటి ఒక్క సిచ్యువేషన్ కూడా మనకు కనపడలేదు. అలాంటి గుడివాడ అమర్నాథ్ ఇవాళ రోజున నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇష్టారీతిన మాట్లాడాడు. ఏమంటాడు? అసలు ChandrababuNaidu గారు ఎందుకు వెళ్ళాడు, లులుని ఎందుకు పిలిచారు, లులుకి ఏం సంబంధం ఇక్కడ, లులుకి ఎందుకు మీరు ల్యాండ్ ఇస్తున్నారు? సీదిరి అప్పలరాజు అసలు ఆయన మాట్లాడుతుంటేనే ఎందుకయ్యా మాట్లాడుతున్నావు, మా గౌతు శిరీషమ్మ చేతిలో అంత దారుణంగా ఓడిపోయావు, నువ్వు అన్ని ఇబ్బందులు పెట్టినా సరే నిలబడి కలబడి ఆ రోజున గెలిచింది, కనీసం ఇప్పటికన్నా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ తప్పులు చేయకుండా చేసిన తప్పులు ఎలా సరిదిద్దుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉండొచ్చు కదా అప్పలరాజు అని చెప్దాం అనిపిస్తుంది నాకు. అయినా సరే ఏమంటారంటే ఆ సామెత నేను తీసుకురాకూడదు కానీ వంకర అంతే, కూర్చుంటారు, ప్రెస్ మీట్ పెడతారు, ఏదో ఒకటి మాట్లాడతారు. ఇవాళ భూ కేటాయింపులు చాలా తప్పుడుగా చేశారట. మీరు ఎట్లా ఇస్తారండి నైంటీ నైన్ పైసాకే ఉర్సా అనేటువంటి కంపెనీకి అని అడుగుతున్నారు వీళ్ళు.
అయ్యా బాబు, అసలు మీరు ఏం జరిగిందో ఏం జరుగుతుందో రాష్ట్రంలో తెలుసుకోండి ఫస్ట్. నారా లోకేష్ గారు అంత సింపుల్గా అంత స్ట్రాంగ్గా చెప్పారు, if we have given land at ninety nine paisa to Ursa, show it to me, I challenge అని చెప్పాడు. వీళ్ళు మాట్లాడారట, వీళ్ళు దాని గురించి సమాధానం చెప్పారట. అరే ఇవాళ రోజున లులు అంటే ఒక ఒక it's it's biggest shopping ఇదండి. వాళ్ళు వస్తే వీళ్ళకి బాధ ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే వీళ్ళ ఉద్దేశంలో నాకు తెలిసి ఏం చేయాలంటే భూ కేటాయింపులు అంటే ఎలా ఉండాలో చెప్పనండి. వీళ్ళ ఉద్దేశంలో నాకు తెలిసి ఎనభై ఏడు కోట్లకి తొంభై కోట్లకి ప్రతి జిల్లాలో వీళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యాలయాలకి ఏమంటారంటే వీళ్ళు కార్యాలయాలు నిర్మించేసుకున్నారు. తర్వాత దానికి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ని చాలా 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 అంటే the estimation is eighty seven ninety crores and వాళ్ళు అక్కడ ల్యాండ్ని ఎంత డెడ్ చీప్ ప్రైస్కి తీసుకున్నారు. సో వాళ్ళకి ఆ రకంగా భూ కేటాయింపులు కావాలేమో అని అనుకుంటున్నారేమో. అంటే వాళ్ళ పార్టీ కార్యాలయాలకి వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులకి మొన్న అక్కడ పాపం బీచ్ దగ్గర కూడా ఎలా అయితే ల్యాండ్ పాపం తీసుకున్నారో పాపం తీసుకున్నారో అలాగా ఏదన్నా అలా అయితే అవి భూ కేటాయింపులు. ఇవెందుకు భూ కేటాయింపులు అయితే దీంతో వాళ్ళకేం వస్తుంది? వాళ్ళకేం రావట్లేదు కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే రాష్ట్రానికి పెట్టుబడుల వెల్లు వస్తుంది. వాళ్ళకేం వస్తుంది? ఏమీ రాదు, సున్నా, గుండు సున్నా వస్తుంది వాళ్ళకి. అది వాళ్ళ బాధ.
జిల్లాకి రెండేసి ఎకరాలు, ఎకరం వెయ్యి రూపాయలు.
మీరు మీరు కన్నా అందుకే నన్ను సబ్జెక్టు కరెక్షన్ అని ఎందుకన్నానంటే, అంటే సి ఒకటండి, మన ప్రయారిటైజేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా మనకి ప్రజల పట్ల బాధ్యత ఉండాలి. ఇవాళ నేను నిజంగా కొన్ని కొన్నిసార్లు ChandrababuNaidu గారి శిష్యురాలుగా చాలా గర్వపడుతుంటాను, కొన్ని కొన్నిసార్లు నేను ఎప్పుడు గర్వపడుతుంటాను. బట్ కొన్ని సిచ్యువేషన్స్ అలా చూస్తూ ఉంటే రియలీ ఆ గూస్ బంప్ మూమెంట్స్ అంటారు చూసారా. నిన్న సింగపూర్లో రెండున్నర గంటల పాటు ఒక ఎస్టేట్ని ఆయన కంప్లీట్గా ఇన్ అండ్ అరౌండ్గా తిరిగి మాట్లాడి అక్కడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్తో మాట్లాడి how can we replicated back. వెళ్ళిన దగ్గర నుంచి ప్రతి మొమెంట్ వాళ్ళు ఎలా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, ఎలా మన ప్రజలకు మనం మంచి చేయాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఆ బృందం పనిచేస్తుంది, led by honourable chief minister. Telugu డయాస్పరాతో meeting పెట్టారు, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళతోటి మాట్లాడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఇవాళ వాళ్ళ వాణిజ్య శాఖ మంత్రి ఒక ట్వీట్ పెట్టారు, రెండు వేల పంతొమ్మిది కన్నా ముందర అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ChandrababuNaidu గారి విజన్ తోటి మేము ఎలా అయినాయి, అప్పుడు we were ready to work in Amaravati and we in fact got project also for that. Tender కూడా వచ్చిన తర్వాత after the next government came in, because of their behaviour and because of their undue demands we had to come out అనేటువంటిది ఆయన రాశాడు. ఎవరో మేము ఇంకోళమో ఇంకోళమో చెప్పడం కాదు కదా. సో మళ్ళీ ఇప్పుడు ChandrababuNaidu గారు వచ్చారు కాబట్టి we are ready to work for the state of Andhra Pradesh, we are ready to support the state of Andhra Pradesh and Singapore government ఇవాళ చెప్తోంది. ఇది కదా సిబిఎన్ గారి బ్రాండ్, ఇది కదా మనం చేయాల్సింది రాష్ట్రానికి. అంతే తప్పించి నేను నేను లిక్కర్లో ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్లు దోచుకోవాలి, లేకపోతే ల్యాండ్ మాఫియాలో ఎన్ని వేల కోట్లు దోచుకోవాలి, లేకపోతే మైనింగ్లో ఎన్ని వేల కోట్లు దోచుకోవాలి, లేకపోతే డ్రగ్స్లో ఎన్ని వేల కోట్లు దోచుకోవాలి. ఇది కాదు కదా పాలన అంటే, ఇది కాదు కదా. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం చూసింది అదే. ఇవాళ ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద పాలన చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది అంత క్లియర్గా ChandrababuNaidu గారు చూపిస్తున్నారు. అండ్ వీళ్ళ బాధల్లో ఒకటేనండి, బయటకు వచ్చి మాట్లాడేటువంటి పాపం ఆ బ్యాచ్ అందరికీ మీకు అజీర్తి అనేటువంటిది ఒక రోగం ఉంటుంది తెలుసా, అది వాళ్ళకు ఉంది. వాళ్ళ నేను అనద్దు అనుకున్నాను కానీ నేను ఎందుకనంటే రాష్ట్రం బాగుపడుతుంటే చూడలేకపోతారేంటండి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు వస్తుంటే చూడలేకపోతారేంటి, రాష్ట్రంలో ఒక నాలుగు డబ్బులు ఎవరో పెట్టుబడి పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు నేను మంచి ఇది ఉద్యోగ కల్పన అన్ని చేస్తానని చెప్తుంటే ఓరలేకపోతారేంటి? ఎంత విషయం చిమ్ముతున్నారో చూస్తున్నారా? నిన్న నేను మర్చిపోయాను అసలు, గుడివాడ మొన్న నిన్న కూర్చొని ఏం మాట్లాడాడు తెలుసా, అమరావతి గురించి మాట్లాడాడు. అప్పుడట యాభై వేలట, ఇప్పుడట అరవై వేల ఎకరాలట. అయ్యా బాబు, నువ్వు మినిస్టర్గా పనిచేసావు, పోయి చదువుకోనన్నారా నాయన? మీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి అని చెప్పుకున్నారు కదా అప్పుడు. మీ జగనన్నే చెప్పాడు అప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు ఎందుకు తీసుకున్నారు, మళ్ళీ ఇవాళ యాభై వేల ఎకరాలు అంటూ అరవై వేల ఎకరాలు అంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమే. అఫ్ కోర్స్ మాకు దేని మీద అవగాహన లేదనేటువంటి సజ్జలు లాంటి వాళ్ళు ఎన్నోసార్లు చెప్పారు. But still again time and again time and again వాళ్ళు దాన్ని ప్రూవ్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే జగన్ గారు కూడా పాపం చాలా మరి భయపడుతున్నారా లేకపోతే ఆయన్ని భయపెడుతున్నారా నాకు అర్థం కాలేదు. కానీ నిన్న వెళ్ళి గవర్నర్ గారిని కలిశారు. సరే, ఎందుకు కలిసారో మాకు తెలియదండి, because ఆయన ఏం ప్రెస్ మీట్ పెట్టి బయటకు వచ్చి చెప్పలేదు నేను ఎందుకు కలిశానని చెప్పలేదు. కానీ సోషల్ మీడియాలో ఎక్కడో చూస్తే మాత్రం ఏమో అరెస్ట్ అవుతారేమో అందుకని వెళ్ళి కలిసారేమో అనే మాటలు వస్తున్నాయి. సో బట్ కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో ఉన్నటువంటి గవర్నర్ గారిని ఆయన వెళ్ళి కలిసినప్పుడు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక పార్టీ అధినేతగా వెళ్ళి కలిసినప్పుడు ఏ ఇష్యూస్ మీద కలిశారు అనేటువంటి చెప్పడంలో తప్పులేదు.
ప్రజా సమస్యల మీద కలిస్తే ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి వెళ్ళామని చెప్పచ్చు,
నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఒకవేళ కనుక వాళ్ళు ప్రజా సమస్యల మీద పట్లే వాళ్ళు, ఎందుకంటే ఒకవేళ అట్లాంటిది ఏదన్నా ఉండి వెళ్ళి కలిస్తే గవర్నర్ గారిని, మీరున్నారు కదా ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులు, అయ్యా అంటే అఫ్కోర్స్ ఏదో రికార్డెడో ఏదో నాకు తెలిసి లైవ్ అయితే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడేమో, మిమ్మల్ని ఎప్పుడు పిలిచి మాట్లాడేమో, పోనీ ఏదో రికార్డెడో లేకపోతే ప్రెస్ నోట్ అన్నా ఇవ్వాలి కదా, నేను ఈ ఫలా ఫలా సమస్యల మీద వెళ్ళి ఇవాళ గవర్నర్ గారిని కలిశాను అని చెప్పన్నా చెప్పాలి. ఎందుకంటే lot of speculations are happening outside. ఎవరు దాన్ని స్పెక్యులేషన్స్ ఎవరూ ఆపలేం కదా. కానీ with due respect to the system నేను స్టిల్ మళ్ళీ మళ్ళీ చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక సలహా నేను గత సంవత్సర కాలం నుంచి ఇస్తున్నా, మళ్ళీ ఇప్పుడు కూడా ఇస్తాను. అయ్యా మీరు ఒకసారి అసెంబ్లీకి రండి, ప్రజా సమస్యల పట్ల అసెంబ్లీలో మాట్లాడండి. నిజంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మినిస్ట్రీల దృష్టికి తీసుకురండి, మినిస్టర్స్ దృష్టికి తీసుకురండి. నిన్న ఏదో విద్యాశాఖలో ఏదో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆ హాట్ హూట్ హాట్ హూట్ అని మాట్లాడాడు ప్రెస్ మీట్ ఏదో మొన్న అప్పుడెప్పుడో పెట్టి. అవును, అసెంబ్లీలో నిలబడి లోకేష్ గారు ముందర ఒక ప్రశ్న అడగచ్చు కదా. మరి తెలుగులో అడుగుతావో ఇంగ్లీష్లో అడుగుతావో ఏ భాషలో అన్నా అడుగు, లోకేష్ గారికి వచ్చు, నీకేం రాదేమో, లోకేష్ గారికి వచ్చుగా, తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, హిందీ వచ్చు, అన్ని వచ్చు ఆయనకు భాషలు.
కానీ అడగడానికి మీరు టైం ఇవ్వరు, రెండు నిమిషాలు ఇస్తారంటాడు కదా ఆయన.
వచ్చి అడగమని చెప్తున్నా కదా. నేను మీకు ఇదివరకు కూడా చెప్పానండి, అయ్యన్న పాత్రుడు గారు చాలా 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 దయార్థ హృదయులు. సో ఒకసారి అయ్యన్న గారు, స్పీకర్ గారు నాకు కొంచెం ఎక్కువ సమయం కేటాయించండి అని అడుక్కోవచ్చు కదా, అక్కడ తప్పే ఉంది. ప్రజల కోసం ఆ మాత్రం చేయలేరా? ఒక్కొక్కళ్ళు మా అన్న జగనన్న గన్ను జగను అని చెప్పి మాట్లాడతారు కదా వాళ్ళందరూ. వచ్చేసారి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడాలి కదా.
అడగాలి కదా. ఒకవేళ ఆ రోజు చైర్లో మా రఘురామకృష్ణరాజు గారు ఉంటే ఆయనే అడగచ్చు, అయ్యా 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 ప్లీజ్ ప్లీజ్ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించేసేయండి, లేదా క్షమాపణ కూడా కోరుకోకుండా మనసులో పెట్టుకోకుండా, నేను క్షమాపణలు కోరుకోను కానీ మీరు నా మీద మనసులో పెట్టుకోకుండా నాకు కొంచెం సమయం ఎక్కువ ఇవ్వండి అని అడగచ్చు కదా.
మనసులో పెట్టుకోవద్దు,
అండ్ అఫ్ కోర్స్ నేను ఏమంటానంటే if there is a will there is a way అండి. మనసు ఉంటే మార్గం ఉంది. మీరు నిజంగా వచ్చి ప్రజా సమస్యల పట్ల అసెంబ్లీలో మాట్లాడాలి అని మీరు మనసులో అనుకుంటే ఖచ్చితంగా, ఎందుకనంటే ప్రభుత్వం కూడా ఇవాళ రోజున మీరు గమనించండి, ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో వాటిని కన్సర్న్ మినిస్టర్స్ దృష్టికి తీసుకొస్తున్నారు. సెషన్స్ జరిగిన ప్రతిసారి దానికి ఒక సొల్యూషన్ వస్తుంది. ఇక్కడ నేను అనేది రాజకీయం అనేటువంటిది కాదు, మీరు నేను ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదు అక్కడ. ఈ Telugu Desam party, Bharatiya Janata party, Janasena party, Y S R C P party కాదు అక్కడ. What is happening, ఈ ఫలా సమస్య ఉంది, ఆ సమస్యని మనం ఎట్లా ఇవాళ రోజున ఒక సొల్యూషన్ దానికి తీసుకురాగలుగుతాం, అది మినిస్టర్స్ దృష్టికి తీసుకెళ్ళొచ్చు కదా అని అంటున్నా. మొన్న హడావిడి చేశాడు, మామిడి రైతులు అదే బాబాయ్ ఏమైపోయింది ఏమో అయిపోయింది అన్నాడు. అసలు ఏం జరిగిందో తెలుసు కదా. ఆల్రెడీ అప్పటికే ప్రభుత్వం దాని మీద రియాక్ట్ అయింది. అచ్చెన్నాయుడు గారు వెళ్లారు, దానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ తీసుకొచ్చారు, ఈవెన్ కేంద్ర మంత్రులను కూడా కలిశారు, అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత తగుదునమ్మా అని వచ్చాడు. వచ్చి నేను నేను ఇవాళ I should talk about it, I should talk about it, come on talk about it in the assembly. Atchannaidu garu will give you an answer. ఓ ప్రశ్న అడగచ్చు కదా అచ్చెన్నాయుడు గారిని, లేదా పవన్ కళ్యాణ్ గారిని అడగచ్చు కదా, లేదా మా అనితమ్మని అడగచ్చు కదా, లేదా మేము ఇవాళ రోజున అసలు ఏం పెట్టుబడులు రావట్లేదు, ఏం పెట్టుబడులు రావట్లేదు, మీరు అంత ఉత్తిగా మాట్లాడుతున్నారు, భూ కేటాయింపులు ఉత్తిగా చేసేస్తున్నారు అని అంటున్నారు కదా. ఇండస్ట్రీస్ మినిస్టర్ టీజీ భరత్ గారిని అడగండి, లేకపోతే ఎంఎస్సీ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారిని అడగండి. ఆ ఉచిత బస్సు మీరు తేలేదు, ఉచిత బస్సు మీరు తేలేదని చెప్పి గగ్గోలు పెడుతున్నారు కదా, రేపు ఆగస్టు పదిహేను నుంచి వస్తుంది పాపం, అయినా సరే చెప్తున్నా, గగ్గోలు పెడుతున్నారు కదా. మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారిని అడగండి, లేదా అమ్మో అసలు బడుగు బలహీన వర్గాలకు మీరు అన్యాయం చేసేస్తున్నారు సవితమ్మని అడగండి. మీరు మీకు ఏమి ఇబ్బంది ఉంది? ఇప్పుడు ఆరోగ్య శాఖకు సంబంధించి ఏమైనా మీరు మీకు ఆన్సర్స్ కావాలంటే సత్యకుమార్ గారిని అడగండి. ఉన్నారు కదా మినిస్టర్స్, ఆ మినిస్టర్స్ మీ మినిస్టర్ల వల్ల కాదు కదా, గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు కదా. ప్రతి శాఖ మీద వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి వాళ్ళ శాఖ మీద వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి అవగాహన ఉంది. మీ దగ్గర పనిచేసినటువంటి డమ్మీ మినిస్టర్లు కాదు కదా ఇవాళ ఉన్నది. విద్యాశాఖ గురించి మీరు ఏది అడిగినా సరే, IT శాఖ గురించి మీరు వాళ్ళు ఏది అడిగినా సరే బ్రహ్మాండంగా ఆన్సర్ చేసేటువంటి ఒక Minister Nara Lokesh గారు అక్కడ ఉన్నారు కదా. Similar with each and every ministry కదా, సమాధానాలు అడగచ్చు కదా. మీ ప్రశ్నలు ఉన్నాయంటున్నారు కదా, ఆ రికార్డెడ్ ప్రెస్ మీట్స్లలో ఎందుకండి ఆ ప్రశ్నలు అడగడం? అదేదో వచ్చి అసెంబ్లీలో నిలబడి మాట్లాడండి. మీకు మంచి ప్లేస్ కూడా ఉందిట, మొన్న ఎవరో చెప్పారు చాలా మంచి ప్లేస్ ఉందండి ఆయనకి అక్కడ అసెంబ్లీలో అని చెప్పి. అఫ్ కోర్స్ ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోతుండొచ్చు, but at least you got your space, you got your place to sit and you got your space to talk.
ఉన్న ప్రతిపక్షం ఒకటే.
మాట్లాడొచ్చు కదా, అడగచ్చు కదా. పోనీ ఏమి కాకపోతే నీ నియోజకవర్గ సమస్యలన్నా అడగచ్చు కదా. పులివెందుల్లో ఏం సమస్యలు లేవా? మీరు ఒకసారి మీ కెమెరా పట్టుకుని వెళ్ళండి ఆ పులివెందులో, ఒకసారి పబ్లిక్ టాక్ అని ఒకటి తీసుకోండి, మీ కెమెరా పట్టుకుని వెళ్ళి ఆ పులివెందుల్లో వాళ్ళు చెప్పే సమస్యలు. ఎందుకంటే మా బీటెక్ రవి గారు పాపం అక్కడ వెళ్తూ ఉంటారు కదా, ఆయన ప్రజల మధ్యకి వెళ్ళి ఏదంటే వాళ్ళు పాపం సమస్యలు చెప్పేదే చెప్తుంటారు. అప్పటికి మేము ప్రతిపక్షంలో ఉన్నా, ఇవాళ అధికార పక్షంలో ఉన్నా, ఎంత వీలైతే అంత మేము we try to resolve those issues. కానీ అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో ఆ శాసనసభ్యుడు కనీసం ఒక రిప్రజెంటేషన్, ఒక ఈ ఈ ఫలానా దగ్గర మాకు ప్రాబ్లం ఉందని కూడా చెప్పడు కదా. ఈయనే కదా శాసనసభ్యుడు అక్కడ, జగన్మోహన్ రెడ్డేనా, పులివెందుల ఎమ్మెల్యేనా, ఆయనేగా. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి మరి వెళ్ళి ఒకసారి, ఏమయ్యా మాకు ఈ ప్రాబ్లం ఉందండి పులివెందుల్లో, ఇక్కడ నీళ్ళు లేవండి, ఇక్కడ నీళ్ళు రావట్లేదండి, ఇక్కడ రోడ్లు లేవండి, లేకపోతే నేను ఇన్నిసార్లు నేను అక్కడ ఇన్ని టర్మ్స్ అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినా నేనేం చేయలేకపోయానండి, కనీసం ఇప్పుడు ముఖ్యమంత్రిగా నారా ChandrababuNaidu గారు ఉన్నారు, పోనీ నా నా నియోజకవర్గానికి నిధుల కేటాయింపు చేయండి, నేను ఉన్నప్పుడు నేను చేసుకోలేదు కానీ ఇప్పుడు మీరన్నా చేయండి అని అడగొచ్చుగా, తప్పే ఉంది. ఈసారన్నా కనీసం ఆ పులివెందులకి ఏమన్నా మీరు మంచి చేస్తే కదా వచ్చేసారి మళ్ళీ మిమ్మల్ని గెలిపించేది. లేకపోతే పదకొండులో ఆల్రెడీ వన్ అవుట్, ఆ మిగతా పది కూడా డౌట్ఫుల్, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చారు, రేపు పొద్దున పదకొండు నుంచి పుసుకుని వన్కి వెళ్ళిపోతే ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఓన్లీ ఇవాళ కాదు రాజకీయం అంటే, ఆలోచించాలి. సో నేను నేనైతే ఒకటే మాట చెప్తానండి, it's not about political పార్టీస్గా ఒకళ్ళ మీద ఒకళ్ళ మాట్లాడుకోవడం అని కాదు. రాష్ట్ర ఇమేజ్ని ఎప్పుడైతే ప్రభుత్వం పెంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉందో, ముఖ్యంగా బయట దేశాలకు వెళ్ళి మనం పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉన్నాము, ఆ టైంలో ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా నోరు మెదపకుండా కూర్చుంటే బాగుంటుంది. నేను ఇంకా నోరు మూసుకుని కూర్చోమని అనట్లా, పద్ధతిగా నోరు మెదపకుండా కూర్చుంటే బాగుంటుందని చెప్తున్నా. లేకపోతే ఏం జరుగుతుందంటే మీరు మాట్లాడేటువంటి మాటల వల్ల రాష్ట్ర ఇమేజ్ దెబ్బతింటుంది. ఆల్రెడీ మీరు ఐదు సంవత్సరాలు చేసింది అదే, ఒక లాఫింగ్ స్టాక్ చేశారు ఆంధ్రప్రదేశ్ అనగానే, ఏ మీకు ఓ ఆంధ్రప్రదేశా, there is no capital for your state అనే స్థాయికి ఆ రోజున తీసుకొచ్చారు. మళ్ళీ వాళ్ళు ఓ Andhra Pradesh it's one of the destined place for investments అనే స్థాయికి ఇవాళ మేము తీసుకెళ్తున్నాం. బోత్ ఆర్ నాట్ సేమ్. మీరు డిస్ట్రక్షన్ చేశారు, మేము ఇవాళ బిల్డ్ చేస్తున్నాం. సో వీలైతే బిల్డింగ్లో హెల్ప్ చేయండి, లేదా చేతులు కట్టుకు పక్కన నుంచోండి. కానీ మళ్ళీ డిస్ట్రక్షన్ చేస్తామని వస్తే మాత్రం ప్రజలు ఈసారి అసలు ఈ పదకొండు కూడా ఎవరు.